ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా పండగ సంతోషంగా జరుపుకోవాలి అని కోరుకుంటున్నానండి. మీ ఆశలు, మీ కోరికలు అన్నీ కూడా బాబాగారు తీర్చాలి అని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని అయితే బాబాగారిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ వారి గురించి నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటున్నావో తప్పకుండా నేను నీకు తెలియచేస్తానమ్మా అని అయితే మన బాబాగారు మనతో అంటున్నారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 3 ఫ్లవర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక ఫ్లవర్ తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ ఉన్న ఫ్లవర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నువ్వు ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటున్నావో వారికి నీపై ఎలాంటి అభిప్రాయం ఉందని, నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావో నీకు తెలియచేస్తాను తల్లి. ఈ బాధను నేను భరించలేకపోతున్నాను బాబా, నాకు ఏదైనా ఒక సహాయాన్ని ఏదో ఒక రూపంలో అందించండి తండ్రి. నీ మనసంతా కూడా తల్లడిల్లిపోయేలా ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు కావలసిన సహాయాన్ని తప్పకుండా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడు తల్లి. నన్ను నమ్ము తల్లి, నీ పనిలో విజయప్రాప్తి రాసి ఉందమ్మా. నీకు రకరకాలుగా సహాయ సహకారాలు అందుతాయి తల్లి. నువ్వు చేసిన దాన్ని బట్టి ఎలాంటి ఫలితాన్నైనా సరే పొందుతావు. నీపై నీ సాయి తండ్రి అనుగ్రహం పుష్కలంగా ఉందమ్మా. నువ్వు అనేక అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఖచ్చితంగా ఉంది. నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే భగవంతుని యొక్క పాదాలు విడిచిపెట్టవద్దు తల్లి. నీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మనసులోనే నిలుపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. ఆయనే అంతా చూసుకుంటారు. నువ్వు ఎవరి కోసమైతే ఎక్కువగా ఆలోచిస్తూ అంతగా దుఃఖిస్తున్నావో వారి ప్రేమని తప్పకుండా నువ్వు పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న బహుమతమ్మా. కాకపోతే నువ్వు ప్రతిరోజు కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు ఇది జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, ఎలాంటి ఆటంకం లేకుండా మాకు వివాహం జరుగుతుందా లేదా, లేదంటే జరగదా అనే అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. అంతా కూడా నా బాబా చూసుకుంటాడు అని నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి దుఃఖం లేకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకుని నువ్వు సంతోషంగా ఉండు తల్లి. అంతా నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్న వ్యక్తిని అతి త్వరలోనే నీ భాగస్వామిగా పొందే అవకాశం కూడా నీకు రాసిపెట్టి ఉంది తల్లి. నిరంతరం నువ్వు చేయవలసిన పని ఒకటే ఉందమ్మా. అదేమిటి అంటే నీ బాబా తండ్రిని ధ్యానిస్తూ ఉండు. వలన నువ్వు అనుకున్నవన్నీ సకలం చేకూరుతాయి తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబర్ ఉన్న ఫ్లవర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ పువ్వును తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నది నెరవేరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే ఎవరైతే నువ్వు అనుకుంటున్నావో వారితో నువ్వు నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ పొందాలి అని అనుకోవటం తప్పు కాదు. దాని గురించి వచ్చేటటువంటి ఆటంకాలను ఎదుర్కోవటం కొంచెం ఓపిక సహనంతో ఎదురు చూడాలి తల్లి. అలాంటి పరిస్థితుల్లో నువ్వు సహనంగా ఎవరినైనా సరే ఎలాంటి కఠినమైన సంఘటనలు నువ్వు ఎదుర్కోవలసి వచ్చినా సరే వాటన్నిటినీ కూడా దాటుకుని నీకంటూ ఒక పట్టుదల, ధైర్యం, అలాగే నువ్వు కోరుకున్నటువంటి పనిలో విజయం తప్పకుండా కలుగుతుంది తల్లి. ముందుగా నువ్వు నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బయట పెట్టడం నీకు అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి, అలాగే ఎంతో సున్నితమైన మనసు కలదానివి, ఎంతో మందికి ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు చక్కగా తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, వాటిలో ఎలాంటి తప్పు లేదు. కానీ నీలో నాకు నచ్చని విషయం ఏమిటి అంటే అతి కోపం, విపరీతమైన కోపం అనేది నీకు వచ్చేస్తుందమ్మా. నీ మనసు మంచిదే కానీ అతి కోపం వల్ల ఆ కోపం అనే అజ్ఞానం నుండి బయటపడకపోతే నువ్వు చాలా నష్టపోతావు తల్లి. అందుకనేనమ్మా ఆ కోపాన్ని తగ్గించుకో, నెమ్మదిగా ఉండు, ప్రతి విషయం కూడా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. ఈ కోపం అనే చిన్న లోపాన్ని నువ్వు తొలగించుకున్నట్లయితే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి తల్లి. అలాగే కొందరు నీ చుట్టూ చేరి నిన్ను ముంచెత్తుతారు.
అలాంటి వారి గురించి కూడా నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. వారి అవసరం తీరిపోయిన తర్వాత నువ్వు చేసినటువంటి మంచిని మర్చిపోయి నీకు కీడు తలపెట్టాలి అని అందరిలోనూ నిన్ను కించపరుస్తూ వారు ఆనందిస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా నేను చూస్తూ ఊరుకోను బిడ్డ. జీవితాంతము కూడా వారు గుణపాఠం నేర్చుకునేలాగా నేను వారికి బుద్ధి చెబుతానమ్మా. నువ్వు ఇప్పుడు కాస్త సహనంగా ఉండి ఎవరు మంచి ఎవరు చెడు అని తెలుసుకుని దేనికైనా సరే ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. నీ బంగారు భవిష్యత్తుని నువ్వే నీ చేతులారా పాడు చేసుకోకుండా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు నిర్ణయం తీసుకోవటం వలన నీకు చాలా అంటే చాలా మంచిది తల్లి. రెండవ అంకె తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు మానసికమైనటువంటి బాధ చాలా ఎక్కువగా ఉందమ్మా. ముందుగా దాని నుంచి బయటికి రా. నువ్వు దానినే ఆలోచించి ఆలోచించటం వలన నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నీకు మానసికమైన ఆరోగ్యాన్ని తప్పకుండా నీకు ప్రసాదిస్తాను తల్లి. పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను అని అయితే నేను ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. ఈ రోజు వరకు కూడా నీ కన్నీటిని నీ కష్టాల వలన కోల్పోయావు. నీ జీవితంలో నీ కంటి నుండి ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసుని నువ్వు అదుపులో ఉంచుకో తల్లి. అను సాధన చెయ్యాలి, లేదంటే నీ మనసు నిన్ను ఒక కీలుబొమ్మను చేసి ఆడుకుంటుంది తల్లి. మనసు మీద దృష్టిని నువ్వు మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీ మనసుని ఆధీనంలో ఉంచుకో అమ్మా. మనసులో ఎటువంటి చింత లేకుండా ఉండు తల్లి. కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా నీకు అందేలాగా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడమ్మా. నీ మనసుని నిర్మలంగా ఉంచుకో, అంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సంకల్పం అవలీలగా ఉంటే అందులో నువ్వు కోరుకున్నటువంటి కోరిక తప్పకుండా విజయం చూస్తావు తల్లి. నిరాశ నీ జీవితానికి అడ్డుగోడగా ఉంది. స్వచ్ఛమైన మనసుతోటి ఆలోచనల్ని పెంపొందించుకో తల్లి. మనసులో ఎటువంటి ఆలోచన చింత లేకుండా ఉంటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీకు మంచి భవిష్యత్తు కూడా ఉందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా సందేహంతోనే జీవిస్తున్నావు. ముందుగా నీ జీవితం పట్ల నువ్వు నమ్మకంగా ఉండు. ఎప్పటికైనా సరే నేను అనుకున్నది సాధిస్తాను అని నీ మనసులో ఏర్పరచుకో తల్లి. అందరితో కూడా ఇది జరుగుతుందా లేదా, మంచిదా కాదా అని ప్రతి ఒక్కరితో కూడా డిస్కషన్ అనేది పెట్టుకోకు తల్లి. ఇలా చేయటం వలన నష్టం తప్ప లాభం అనేది ఉండదు. ఈ ప్రయత్నము నీదే కదా, కాబట్టి వచ్చే ఫలితం తప్పకుండా నీకే వస్తుంది తల్లి. వచ్చిన ఆనందం కూడా నీకే చెందుతుంది, ధనం కూడా నీకే చెందుతుంది.
ప్రతి క్షణము కూడా నీతోనే ఉండి నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయించటం నా బాధ్యత తల్లి. బట్టి నువ్వు శ్రద్ధ సబూరితోటి ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.